నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము 55 సర్గః 55వ సర్గ. సీత కూడా అగ్నిచే దహింపబడినదేమో అని హనుమంతుడు భయపడుట, ఆ భయము నివృత్తి అగుట. సందీప్యమానాం విత్రస్తాం త్రస్తరక్షో గణాం పురీం అవేక్ష్య హనుమాన్ లంకాం చింతయామాస వానరః. దహింపబడుచున్నదై భయపడినది భయాక్రాంతులైన రాక్షస గణములు కలది అయిన ఆ లంకాపురమును చూచి హనుమంతుడు ఇట్లు ఆలోచించెను. తస్యాసీత్సు మహాంస్త్రాస కుత్సా చాత్మన్యజాయత లంకాం ప్రదహతా కర్మ కిం స్విత్కృతమిదం మయా. అప్పుడు హనుమంతునకు చాలా భయము కలిగెను. తన విషయమున నిందాబుద్ధి కూడా కలిగెను. లంకను కాల్చివేయుచూ నేను ఎంత పని చేసి తిని? ధన్యాస్తే పురుషశ్రేష్ఠా యే బుద్ధ్యా కోపముత్థితం నిరుంధంతి మహాత్మానో దీప్తమగ్నిమివాంభసా. మండుచున్న అగ్నిని నీటితో ఆర్పివేసినట్లు పుట్టిన కోపమును ఎవరు అణచుకొందురో గొప్ప బుద్ధిగల అట్టి పురుషశ్రేష్ఠులు ధన్యులు కదా. క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచా నరః సాధూనధిక్షిపేత్. కోపించినవాడు ఎవడు పాపము చేయడు? కోపించినవాడు పూజ్యులైన పెద్దలను కూడా చంపివేయును. కోపించిన నరుడు సత్పురుషులను కూడా పరుషములైన మాటలతో ఆక్షేపించును. వాచ్యావాచ్యం ప్రకుపితో న విజానాతి కర్హిచిత్ నా కార్యమస్తి క్రుద్ధస్య నావాచ్యం విద్యతే క్వచిత్. చాలా కోపించిన వానికి ఏది పలుకవలెనో ఏది పలుకకూడదో ఎన్నడూ తెలియదు. కోపించిన వానికి ఎట్టి పరిస్థితులలోనూ చేయకూడని పని కాని అనకూడని మాట కాని ఉండదు. యః సముత్పతితం క్రోధం క్షమయైవ నిరస్యతి యథోరగస్త్వచం జీర్ణాం స వై పురుష ఉచ్యతే.
సర్పము చివికిపోయిన చర్మమును అనగా కుబుసమును విడిచివేసినట్లు పుట్టిన కోపమును ఓర్పుచేత తొలగించుకొనువాడే ఉత్తమ పురుషుడు. ధిగస్తు మాం సుదుర్బుద్ధిం నిర్లజ్జం పాపకృత్తమం అచింతయిత్వా తాం సీతామగ్నిదం స్వామి ఘాతకం. ఛీ, నేనెంత సిగ్గులేని దుర్బుద్ధిని, సీతను గూర్చి ఆలోచించకుండగా లంకకు చిచ్చుపెట్టినాను. ప్రభుకార్యమును పాడు చేసిన మహాపాపాత్ముడను. యది దగ్ధాత్వియం లంకా నూనమార్యాపి జానకీ దగ్ధా తేన మయా భర్తుర్హతం కార్యమజానతా. ఈ లంక కాలిపోయినచో పూజ్యురాలైన సీత కూడా కాలిపోయియే ఉండును. ఈ విధముగా నేను తెలివి తక్కువతనము చేత ప్రభువు కార్యమును పాడు చేసినాను. యదర్థమయమారంభస్తత్కార్యమవసాదితం మయా హి దహతా లంకాం న సీతా పరిరక్షితా. ఏ కార్యమును సాధించుటకు ఈ ప్రయత్నమంతా జరిగినదో ఆ కార్యమును చెడగొట్టినాను. ఎందుచేతననగా లంకాపట్టణమును కాల్చే సమయమునందు నేను సీతాదేవిని రక్షించలేదు. ఈషత్కార్యమిదం కార్యం కృతమాసీన్న సంశయః తస్య క్రోధాభిభూతేన మయా మూలక్షయః కృతః. తలబెట్టిన ఈ కార్యము చాలా వరకు పూర్తి అయినది, కాని నేను కోపావేశముతో మూలమునకే వినాశము చేసినాను, సందేహము లేదు. వినష్టా జానకీ నూనం నహ్యదగ్ధ ప్రదృశ్యతే లంకాయాం కశ్చిదుద్దేశ సర్వా భస్మీకృతా పురీ. ఈ లంకా పట్టణమంతా భస్మమైపోయినది. ఈ పట్టణములో కాల్చబడని ప్రదేశమేదీ కనబడుటలేదు. అందుచేత జానకి కూడా తప్పక కాలిపోయి ఉండును. యది తద్విహితం కార్యం మమ ప్రజ్ఞా విపర్యయాత్ ఇహైవ ప్రాణ సంన్యాసో మమాపి హ్యద్య రోచతే. నా బుద్ధి వైపరీత్యముచే ఈ కార్యము చెడిపోయిన పక్షాన ఇప్పుడు నేను కూడా ఇక్కడనే ప్రాణ పరిత్యాగము చేయుట మంచిది. కిమగ్నౌ విపదాం యద్య అహో స్విద్బడభాముఖే శరీరమాహో సత్వానాం దద్మి సాగరవాసినాం. ఇప్పుడు నేను అగ్నిలో దుముకుదునా, బడవాగ్నిలో పడుదునా, లేక సముద్రములో ఉన్న జంతువులకు నా శరీరమును ఆహారముగా ఇచ్చివేయుదునా? కథం హి జీవతా శక్యో మయా ద్రష్టుం హరీశ్వరః తౌ వా పురుషశార్దూలౌ కార్య సర్వస్వఘాతినా. మొత్తము కార్యము అంతా చెడగొట్టిన నేను ప్రాణాలతో ఉండి సుగ్రీవునకు కాని పురుషశ్రేష్ఠులైన ఆ రామ లక్ష్మణులకు కాని నా ముఖము ఎట్లు చూపగలను?
మయా ఖలు తదేవేదం రోషదోషాత్ ప్రదర్శితం ప్రథితం త్రిషు లోకేషు కపిత్వమనవస్థితం. నేను కోపావేశములో మూడు లోకములలోనూ ప్రసిద్ధమైన కపులకు సహజమైన చపలత్వము చూపినాను. ధిగస్తు రాజసంభావమనీశమనవస్థితం ఈశ్వరేణాపి యద్రాగాన్ మయా సీతా న రక్షితా. ఛీ, ఈ రాజస ప్రవృత్తి ఎంత చెడ్డది! ఇది అదుపులో ఉండదు, చపలత్వమును కలిగించును. దీని ప్రభావము చేతనే నేను సీతను రక్షించుటకు సమర్థుడనై ఉండి కూడా ఆమెను రక్షించజాలకపోయితిని. వినష్టాయాం తు సీతాయాం తావుభౌ వినశిష్యతః తయోర్వినాశే సుగ్రీవః సబంధుర్వినశిష్యతి. సీత మరణించినచో ఆ రామ లక్ష్మణులిద్దరూ కూడా మరణింతురు. వారు మరణించినచో బంధువులందరితో సహా సుగ్రీవుడు కూడా మరణించగలడు. ఏతదేవ వచః శ్రుత్వా భరతో భ్రాతృవత్సలః ధర్మాత్మా సహ శత్రుఘ్నః కథం శక్ష్యతి జీవితుం. ఈ వార్త విన్న పిమ్మట సోదరుని యందు ప్రేమగల ధర్మాత్ముడైన భరతుడు శత్రుఘ్నుడు కూడా ఎట్లు జీవించగలరు? ఇక్ష్వాకు వంశే ధర్మిష్ఠే గతేనాశమ సంశయం భవిష్యంతి ప్రజాః సర్వాః శోక సంతాప పీడితాః. ధర్మమార్గ నిరతమైన ఇక్ష్వాకు వంశము నశించిన పిమ్మట ప్రజలందరూ శోకము చేత మనస్తాపము చేత పీడితులైపోవుదురు, సందేహము లేదు. తదహం భాగ్యరహితో లుప్తధర్మార్థ సంగ్రహ రోషదోష పరీతాత్మా వ్యక్తం లోక వినాశనః. ఈ విధముగా భాగ్యశూన్యుడనైన నేను ధర్మమును అర్థమును సంరక్షించుకొనజాలక రోషము అనే దోషముతో నిండిన మనస్సు కలవాడనై లోక వినాశనమునకు కారణభూతుడను అను విషయము స్పష్టము. ఇతి చింతయతస్తస్య నిమిత్తాన్యుపపేదిరే పూర్వమప్యుపలబ్ధాని సాక్షాత్ పునరచింతయత్. హనుమంతుడు ఈ విధముగా ఆలోచించుచుండగా అతడు పూర్వము కూడా స్వయముగా అనుభవించిన శకునములు కనబడెను. అప్పుడాతడు మరల ఇట్లు ఆలోచించెను. అథవాచారు సర్వాంగీ రక్షితాస్వేన తేజసా ననశిష్యతి కళ్యాణీ నాగ్నిరగ్నౌ ప్రవర్తతే. లేదా అందమైన సకలావయవములు కల ఆ సీతను ఆమె తేజస్సే రక్షించుచున్నది. మంగళప్రదురాలైన అట్టి సీత నశించదు, అగ్ని అగ్నిని కాల్చదు కదా. నహి ధర్మాత్మనస్తస్య భార్యామమిత తేజసః స్వచారిత్రాభిగుప్తాం తాం స్ప్రష్టుమర్హతి పావకః. ధర్మాత్ముడు అపరిమితమైన తేజస్సు కలవాడు అయిన రాముని భార్య తన పాతివ్రత్యము చేత రక్షింపబడినది అయిన ఆ సీతను అగ్ని స్పృశింపజాలడు కదా. నూనం రామ ప్రభావేన వైదేహ్యాః సుకృతేన చ యన్మాం దహన కర్మాయం నాదహద్ధవ్యవాహనః. కాల్చివేయు స్వభావము కల ఈ అగ్ని నన్ను కాల్చలేదన్నచో ఇందుకు కారణము రాముని ప్రభావము సీత పుణ్యము మాత్రమే. త్రయాణాం భరతాదీనాం భ్రాతॄణాం దేవతాచయా రామస్య చ మనః కాంతా సా కథం వినశిష్యతి. భరతుడు మొదలైన ముగ్గురు సోదరులకు పూజ్యురాలు, రాముని మనస్సునకు అత్యంత ప్రియురాలు అయిన ఆ సీత అగ్నిలో ఎట్లు నశించును? యద్వా దహన కర్మాయం సర్వత్ర ప్రభురవ్యయః నమే దహతి లాంగూలం కథమార్యాం ప్రధక్ష్యతి. ఎక్కడా ఏ విధమైన అడ్డూ లేక ప్రసరించగలిగిన ఈ అగ్ని నా తోకనే కాల్చలేదు కదా, సీతను ఎట్లు కాల్చగలడు? పునశ్చాచింతయత్తత్ర హనుమాన్ విస్మితస్తదా హిరణ్యనాభస్య గిరేర్జలమధ్యే ప్రదర్శనం. అప్పుడు హనుమంతుడు తాను వచ్చుచున్నప్పుడు జలమధ్యమునందు మైనాక పర్వతము కనబడుటను గూర్చి ఆశ్చర్యపూర్వకముగా స్మరించెను. తపసా సత్యవాక్యేన అనన్యత్వాచ్చ భర్తరీ అపి సా నిర్దహేదగ్నిం నతామగ్నిః ప్రధక్ష్యతి. తపస్సు చేత సత్యవాక్యము చేత భర్త విషయమున ఏకాగ్రమైన భక్తి చేత సీత అగ్నినే కాల్చివేయును, ఆమెను అగ్ని కాల్చజాలదు. సతథా చింతయంస్తత్ర దేవ్యా ధర్మ పరిగ్రహం శుశ్రావ హనుమాన్ వాక్యం చారణానాం మహాత్మనాం. అక్కడ ఆ విధముగా సీతాదేవి ధర్మపరాయణురాలు అను విషయమును గూర్చి ఆలోచించుచున్న హనుమంతునకు మహాత్ములైన చారణుల మాటలు వినవచ్చెను. అహో ఖలు కృతం కర్మ దుష్కరం హి హనుమతా అగ్నిం విసృజతాభీక్ష్ణం భీమం రాక్షస వేశ్మని. చాలా భయంకరమైన అగ్నిని రావణుని గృహమునకు ముట్టించిన హనుమంతుడు ఎవ్వరూ చేయజాలని పని చేసినాడు. ఎంత ఆశ్చర్యము! ప్రపలాయిత రక్షస్త్రీ బాలవృద్ధ సమాకులా జనకోలాహలాద్మాతా క్రందంతీవాద్రికందరైః.
రాక్షసులు, వాళ్ల స్త్రీలు, బాలలు, వృద్ధులు ఇటు అటు పరుగెత్తుట చేత వ్యాకులముగా ఉన్న ఈ లంకా పట్టణము జనుల కోలాహలము చేత నింపబడినదై పర్వత గుహల చేత ఏడ్చుచున్నట్లు ఉన్నది. అనగా ఈ ధ్వని పర్వత గుహలలో వ్యాపించగా ఆ గుహలు అనే ముఖములతో లంక ఏడ్చుచున్నది అని భావము. దగ్ధేయం నగరీ సర్వా సాట్ట ప్రాకార తోరణా జానకీ నచ దగ్ధేతి విస్మయోద్భుత ఏవనః. కోట బురుజులతోనూ ప్రాకారములతోనూ ముఖద్వారములతోనూ ఈ నగరమంతా కాలిపోయినది, కాని సీత మాత్రము దహింపబడలేదు అని మాకు ఆశ్చర్యము కలుగుచున్నది. సనిమిత్తైశ్చ దృష్టార్థైః కారణైశ్చ మహాగుణైః ఋషివాక్యైశ్చ హనుమానభవత్ప్రీతమానసః. ఆ హనుమంతుని మనస్సు పూర్వము సఫలములుగా కనబడిన శకునముల చేతను, గొప్ప గుణములు కల కారణముల చేతను, ఋషుల మాటల చేతను సంతోషము పొందెను. వివరణ: చారణులు అనగా ఆకాశ మార్గములో సంచరించువారు. వీరిలో ఋషులు మునులు కూడా ఉందురు. తతః కపిః ప్రాప్త మనోరథార్థః తామక్షతాం రాజసుతాం విదిత్వా ప్రత్యక్షతస్తాం పునరేవ దృష్ట్వా ప్రతిప్రయాణాయ మతిం చకార. హనుమంతుడు తన మనోరథము సఫలము చేసుకొని రాజకుమారి అయిన సీతాదేవి జీవించియే ఉన్నట్లు తెలిసికొని మరల ఆమెను ప్రత్యక్షముగా చూచి తిరిగి వెళ్ళుటకై నిశ్చయించుకొనెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 55 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.